హాయ్ అండి, welcome to my channel Suvarchala's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చిట్టి చిట్టి పునుగులు ఎలా తయారు చేసుకోవాలో, అలాగే దానిలోకి టమాటా చట్నీ కూడా చూసేద్దాం రండి. ముందుగా 3 గ్లాసులు మినపప్పు వేసుకున్నాను. అలాగే 2 గ్లాసులు బియ్యం కూడా వేసుకొని 8 అవర్స్ దాకా నానబెట్టేసుకున్నాను. నానిన తర్వాత 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని గ్రైండ్ వేసేసుకోవాలి. అలాగే గ్రైండ్ వేసేసిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే చిటికెడు జీరా కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు మనం టమాటా చట్నీ చేసేద్దాం రండి. ముందుగా టమాటాలు శుభ్రంగా కడుక్కోవాలి. టమాటాలు పచ్చిమిర్చి రెండింటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని మనం కడాయిలో వేసేసిన తర్వాత ఆయిల్ వేసినాక ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మనం చింతపండు కూడా వేసేసుకొని మళ్ళీ 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ మిశ్రమాన్ని కలుపుకుందాం. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకుందాము. మళ్ళీ 2 మినిట్స్ మూత పెట్టేసిన తర్వాత తీసిన తర్వాత చూసారా, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాక చల్లారిన తర్వాత మనం మిక్సీ అయినా పట్టుకోవచ్చు, ఇలా చిన్న రోలు ఉంటే చిన్న రోట్లైనా దంచుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే please subscribe to my channel Suvarchala's kitchen. ఇప్పుడు కొంచెం కొంచెం టమాటాలు వేసుకుంటూ దంచుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి చిట్టి చిట్టి పునుగులు టమాటా చట్నీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి తాలింపు పెట్టేసుకుందాము. 3 లేదా 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. అలాగే చిన్న ఉల్లిపాయలు కూడా 2 వేసుకున్నాను. ఇప్పుడు తాలింపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ తాలింపుని మనం టమాటా చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. అంతేనండి, టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక మనం చిట్టి చిట్టి పునుగులు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కొంచెం. ఆయిల్ హీట్ ఎక్కింది చూసేసారు కదండి. ఇప్పుడు మనం చిట్టి చిట్టి పునుగులు వేసేసుకుందాం. చూసారు కదండి, చిట్టి చిట్టి పునుగులు రెడీ అయినాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాము. అంతేనండి, వెరీ సింపుల్ ప్రాసెస్ చిట్టి చిట్టి పునుగులు టమాటా చట్నీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.